హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. ఆశీ సీమంతం అయితే వచ్చేసిందో. రేపే ఆశీ సీమంతం, కానీ ముందు రోజు మార్నింగ్ నుంచే హడావుడి స్టార్ట్ అయిపోయింది ఇంట్లో. మా ఆశీని ఫస్ట్ మెహందీ పెట్టుకోమంటే అసలు వద్దనే వద్దనది. ఇంక ఇంట్లో వాళ్ళందరం మళ్ళీ చెప్తే అప్పుడు పెట్టించుకుంటుంది మెహందీ. సగం చంద్రిక చూపించిన డిజైన్ నచ్చే మెహందీ పెట్టించుకుంటానన్నది ఆశిత. అరే చెప్పడం మర్చిపోయానండి, ముందుగా వీడియో చూసే వాళ్ళు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చంద్రిక వచ్చేసి మెహందీ అయితే స్పీడ్ స్పీడ్ గా పెట్టేస్తా ఉంది ఆశీకి. మెహందీ పెట్టే అమ్మాయి ఎవరో కదండి, మా ఊరు అమ్మాయి, చెన్నూరు అమ్మాయి. సూపర్ గా పెడుతుంది కదా, ఎంత స్పీడ్ గా పెడుతుంది కదా, మాకైతే చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి బాబోయ్. మరి ఏమనుకున్నారు మా చెన్నూరు వాళ్ళు అంటే? మా చెన్నూరు వాళ్ళు అంటేనే స్పెషల్ అండోయ్. ఆ కోన్ పెట్టింది మొదలుకొని మా చెల్లి ఆడ జిల్లా ఏడు జిల్లా ఆ నొప్పి ఏడు నొప్పి, నేను లేయాలా నేను కూర్చోవాలా, ఇదే పని అయిపోయింది. మామూలుగా మనల్నే కాసేపు కూర్చోమంటే కూర్చోలేము, ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కూర్చోవాలంటే కొంచెం ఇబ్బందే పాపం. తను పడ్డ కష్టానికి మంచి ఫలితమే వచ్చింది. మెహందీ అయితే డిజైన్ అదిరిపోయింది, ఆసి చేతికి భలే కుదిరింది. ఒక చేతికి ఫ్రంట్ సైడ్ పెట్టించుకునే దానికే ముక్కాలు గంట పట్టింది మా చెల్లెలికి పాపం. ఎలాగోలే లేస్తా కూర్చుంటా, రెండు చేతులకైతే పెట్టించేసుకున్నది కోను. డిజైన్ అయితే భలే వచ్చింది కదా, ఫోటోలో చూసినట్టు యాజ్ it is దింపేసింది చంద్రిక అయితే. ఇంకా ఒక చేతికి వచ్చేసి మాము డాడీ, ఇంకో చేతికి వచ్చి బుజ్జి పాదాలు పెట్టింది. భలే ఉంది కదా క్యూట్ గా డిజైన్. ఇప్పటికే 4 సార్లు పైకి లేసి కూర్చున్నది, అయినా కూడా ఓపికగా పెట్టింది చంద్రిక మా చెల్లెలికి. ఏంటి అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఇది ఫ్రంట్ సైడ్ అయింది, ఇంకా బ్యాక్ సైడ్ ఉందండోయ్. మధ్యలో మళ్ళీ బేబీ కాకలు అవుతుందని అట్టిపండు తీసుకురమ్మన్నది. ఇంకా అట్టిపండు తినేసిన తర్వాత మళ్ళీ కూర్చుంటే అప్పుడు మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ పెట్టింది. అమ్మయ్య మొత్తానికి రెండు చేతులకి పెట్టించేసుకున్నది మెహందీ. సూపర్ గా వచ్చింది కదా డిజైన్ అయితే. మామూలుగా చంద్రికకి డిజైన్ పెట్టిన హాఫ్ అన్ అవర్ పడితే మా చెల్లికి 3 అవర్స్ పట్టింది. మామూలుగా ఫంక్షన్స్ లో మనం చీర కట్టుకుని అన్ని నగలేసుకున్నా కూడా చేతిగా మెహందీ లేకపోతే ఆ లుక్ రాదు కదా. మా చెల్లెల్ని అడిగితే ఎలా ఉందని సూపర్ గా ఉంది, భలే నచ్చేసిందంట మా చెల్లెలకి అయితే డిజైన్ రెండు. ఇంతకే ఆసి సీమంతానికి పెట్టుకున్న మెహందీ డిజైన్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మెహందీ డిజైన్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ లో చెప్పండి. ఫ్రెండ్స్, మీరు చెన్నూరులో ఉన్నట్టయితే మీరు ఇలా మెహందీ పెట్టుకోవాలంటే చంద్రిక అయితే ఇంటికి వచ్చి కూడా మెహందీ పెడుతుంది. చంద్రిక డీటెయిల్స్ వచ్చేసి నేను కామెంట్ సెక్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి దాన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఆసి మెహందీ పెట్టి చేసుకున్న తర్వాత మిగిలిపోయిన కోన్తో జానుతో కుస్తీలు పడతా ఉన్నాను. అసలు ఫస్ట్ అయితే నాకు రాలా ఐడియా పెడదామని పెట్టినా ఉండించుకోదులేని గమ్మునైపోయా. మా జానుని తీసుకొచ్చి అమ్మ నాకు పెట్టమ్మా కోన్ అని అడిగింది. ఆహా నేను పెట్టను, నేను పెట్టినా ఉండించుకోను అని చెప్తే ఆహా ఉండించుకుంటానమ్మా అని ఎంత క్యూట్ గా చెప్పిందో. ఇంకా జానుకు పెట్టిన డిజైన్ అంటారా, మా ఆశకి పెట్టింది కదా దాన్నే చూసి కాపీ కొట్టేసా. మధ్యలో వచ్చేసి మాము డాడీ చేసి సిస్ అని రాసేసా. డిజైన్ ఎలా వచ్చింది, బాగుందా? ఇంకా మెహందీ పెట్టడం అంతా అయిన తర్వాత కూర్చొని return gifts packing చేస్తా ఉన్నాం అందరం. ఇంకా మెహందీ అంటారా ఒక 3 అవర్స్ అలా ఉండించుకొని తీసేసింది, బానే పండింది, రేపటికి ఇంకా బాగా పండుతుంది. మా చెల్లైతే కూర్చొని సెలవుడు పెడతా ఉంది కవర్లో. సెలవుడు వచ్చేసి అమ్మమ్మ ఇంట్లోనే చేసింది, కవర్లు ముందు రోజే నెల్లూరు నుంచి తీసుకొచ్చింది ఆశిత. ఆశి సీమంతానికి స్వీట్లు అంటారా, లడ్డు, జాంగ్రీ, మైసూర్ పాక్ చేయించాం. ఆసి సెలవులు పెడతా ఉంటే అమ్మమ్మ స్వీట్లు వేస్తా ఉంది, వానకి వచ్చేసి అటుపల్లి పెడతా ఉంది. ఫస్ట్ అయితే ఇవి రేపు మార్నింగ్ సర్దుకుందాం అనుకున్నాం, కానీ అసలు కుదరదని చెప్పి ముందు రోజు నైటే కూర్చొని అన్ని సర్దుతా ఉన్నాం. అందరూ ఏంటబ్బా ఇంత ప్రశాంతంగా సర్దుకుంటున్నారు, జాను ఎట్టబోయిందా అని చూస్తున్నారు కదా. మా జానుకి టీవీ పెట్టేసి కూర్చోబెట్టేసాం, లేకపోతే వచ్చి అన్ని లాగే పనిలో ఉండదా. నేను పెట్టినంత సేపు కూడా ఉండించుకోలే, కోను పర్వాలే బాగానే పడింది, 10 నిమిషాలు అంత బాగా పడింది అంటే. ఇంకా ఆశ వచ్చేసి సెలవిడి, అమ్మమ్మ వచ్చేసి స్వీట్లు, వానకి వచ్చేసి అట్టుపల్లి పెడతా ఉంటే మా ఉమ్మక్క అవన్నీ తీసి కవర్లో వేస్తా ఉంది. ఈ సంచులు కూడా నేను నెల్లూరు నుంచి తీసుకొచ్చాం. ఇంకా శ్రీమంతం రోజు స్వీట్లు పెట్టేదానికి తట్టల్లో ఎందుకులే అని చెప్పేసి ఇలాంటివి డిమార్ట్ లో తెచ్చాం. వీటి మధ్యలో స్వీట్లు పెడితే చాలా బాగుంటాయి అనుకున్నాం. మేము అనుకున్నట్టే లుక్ పర్ఫెక్ట్ గా వచ్చింది. అమ్మమ్మ వాళ్ళు అయితే ఫస్ట్ ఇవన్నీ ఎందుకులే తట్టల్లో పెడదాం అన్నారు, కానీ వీటిలో పెట్టినంత లుక్ తట్టల్లో పెట్టింటే వచ్చేది కాదు. ఇంకా ఈ స్వీట్లు వచ్చేసి బయట చేయించాడు, చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, ఇప్పుడే వచ్చే వేడి వేడిగా. ఇవన్నీ తట్టల్లో పెట్టిన తర్వాత మాకు ఒక ఐడియా వచ్చింది, వీటిలన్నిటికీ పైన ప్లాస్టర్ లాగేస్తే ఎలా ఉంటది అని. అప్పుడు ఏమేద్దామా అని ఆలోచిస్తా ఉంటే నా దగ్గర ఫ్రూట్స్ పైన వేసే కవర్ ఉండింది. ఆల్రెడీ నేను కేక్స్ చేస్తుంటాను కదా, సో దానికోసం తెప్పించుకున్నా ఈ కవర్. ఇంట్లో వాళ్ళందరూ భలే మంచి ఐడియా వచ్చింది నీకన్నారు, కానీ అది పెట్టేది రానే రాలా మాకు. ఫస్ట్ అయితే ఏముందిరా దాన్ని వేసి 4 చుట్లు చుట్టేయడమే కదా, ఈజీగా అయిపోద్ది అనుకున్నాం, కానీ అనుకున్నంత ఈజీగా అది పని. ఒక పక్క చుడతా ఉంటే ఇంకొక పక్క ముడుచుకొని పోతుంది, ఒక సైడ్ లాగుతుంటే పైకి వచ్చేస్తుంది. ఓరి నాయన మొత్తం ముడతలు ముడతలుగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరూ ఏంది ఇది గలీజ్గా ఉంది వద్దన్నారు, అయినా కూడా నేను ఒప్పుకోలే, పెట్టాల్సిందే అని చెప్పి మళ్ళీ లాగి చుడతా ఉండా. పక్కన నిలబడుకొని మా చెల్లి అట్ట చుట్టండి ఇట్ట చుట్టండి అని చెప్పి డైరెక్షన్స్ ఇస్తా ఉంది. ఉమ్మక్క మాత్రం అట్ట కాదు, ఒక సైడ్ నుంచి చుడతా రావాలి అని చెప్పింది. పాపం అయినా మేము ఇంట్లో మా ఉమ్మక్క మాట ఏదో నాకు పెద్ద తెలిసినట్టుగా మా ఉమ్మక్కతో నాకు తెలుసు మక్క ఉండే నేను చుడతానని చెప్పి బిల్డప్ ఇచ్చా. అప్పటికే మా కిరణ్ మా చెప్తానే ఉన్నాడు, అటు కాదు మే ఇట జుట్టు మే చెప్తుంది ఉమ్మక్క అంటే మనం వింటామా? అయినా వాళ్ళు మాట కూడా నా తంటా చూడండి ఎట్ట చుడుతున్నానో దానికి. ఇంట్లో వాళ్ళు చెప్తున్నా కూడా వినకుండా ఒకదానికి చుట్టేదానికి ప్రయత్నించా, దాదాపు అరగంట పట్టింది, అయినా కూడా బాగానే రాలా అది. వాటికి చుట్టి చుట్టి ఈజుకొచ్చి చా ఇంకొద్దులే ఇట్టే పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయా నేనైతే. ఎందుకట్టా ఇటీ నేను పెడతానని చెప్పి అప్పుడు తీసుకుంది మా ఉమ్మక్క. సరే మనం పెడితే ఎట్టో రాలేదు, మా ఉమ్మక్క పెడతా అంటుంది, ఎట్ట పెడతా చూద్దామని చెప్పి ఆతృతగా చూస్తా ఉన్నా నేను. చూసేదాన్ని గమ్మున చూడొచ్చు కదా నేను, మనకి ఏడ గమ్మున ఉంటది నోరా, అట్టుగా దట్టుగా దట్టి చుట్టనని చెప్తా ఉండా. మరి నేనన్నదానికి వాళ్ళందరూ ఆ నువ్వు జుట్టుకో అట్టయితే అన్నారు. గమ్మునైపోయా. ఇంకా చూస్తా ఉంటే అర్థమైంది మనం జుట్టిన దానికన్నా మా ఉమ్మక్క జుట్టుదే కొంచెం బాగా వచ్చింది. అప్పుడన్నా మా అమ్మకతో అక్క అదేదో నువ్వే జుట్టొచ్చు కదా అరగంట సేపు వేస్ట్ అయిపోయింది ఈ టైం అని. నేను చెప్తానే ఉన్నాను కదా లావణ్య, అట్ట కాదు ఇట్ట చుట్టమని, నువ్వే ఇన్లా నా మాట అన్నది. అవును కదా అని గమ్మునైపోయా, ఇంకేం చేస్తాం, సర్లే ఇంకేం చేస్తాం, అయిపోతే అయిపోయిందని చెప్పి నేను మైసూరు పాకులు వేసిన కవర్ కూడా చించేసి మళ్ళీ ఉమక్క చేత వేయించా. ఇది ఏం చూడతాంలే ఇంకా గమ్మునైపోదాలే అనుకునే టైంలో మా ఉమక్క తీసుకొని పర్ఫెక్ట్ గా సెట్ చేసి పెట్టేసింది వాటిని. ఇంకా లడ్డుకి, మైసూర్ పాక్కి, జాంగిరికి, సలివిడికి అన్నిటికి కూడా ఉమక్క చేత వేయించేసా. కవర్లు బాగా సెట్ అయిపోయాయి. కవర్ వేస్ట్ అయితే వేస్ట్ అయింది కానీ ఐడియా మాత్రం వేస్ట్ అవ్వలా, బాగున్నాయి కదా చూసేదానికి. స్వీట్లన్నీ ప్యాక్ చేసి return gifts అన్ని కూడా కవర్లకేసి ఆడ పెట్టేసాము. అప్పటికి తమలపాకులు సరిపోలా మాకు, మిగిలిన వాటికి రేపైనా వేసుకుందాం అని పక్కన పెట్టేసాం వాటిని. వీటిలన్నిటిని వేసేదానికి 8 కూర్చుంటే నైట్ 11 అయింది టైం చూడండి. జానుకు మాత్రం ఇంకా నిద్ర రాలే. 11 అయినా కూడా మా పని ఆడ తీరుతుంది చెప్పండి. అమ్మమ్మ వెండి తట్టలో గాజులు, అక్షింతలు, ఇంకా మేము ఇందాక ప్యాకింగ్ చేసాం కదా స్వీట్స్ అన్ని కూడా టేబుల్ మీద పెట్టేసాం నీట్ గా. ప్యాకింగ్ చేస్తాను అయిపోతుంది, కింద వేసిన కవర్లు, అట్టపెట్టెలు అవన్నీ ఎత్తాలి కదా, అదొక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇంకా మాకు. ఇంకా సలివిడి మీద జీడిపప్పుల్ని విడిగా ఏం చతికిచ్చాం, భలే కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. అన్ని ప్యాకింగ్ చేసి అవన్నీ తీసి పక్కన పెట్టుకొని అన్ని సర్దుకునేటప్పటికి టైం అయితే 12 అయింది మాకు. జానుకైతే ఇప్పుడు నిద్ర వస్తుందంట, అమ్మ నిద్ర వస్తుందని చెప్పి వచ్చింది. ఇంకా ఆమె నిద్రపిచ్చి నేను పడుకునేటప్పటికి ఇంకో ఒంటి గంట అయిపోతుంది. ఇదిగో చూడండి జాను గోరింటాకు ఎలా పండింది, మధ్యలో సిస్ అని రాసా, భలే క్యూట్ గా ఉంది కదా. ఇంకా శ్రీమంతం ముందు రోజు హడావిడైతే ఇది, ఎన్ని గుర్తు పెట్టుకున్నా కూడా ఆ టైంకి ఏదో ఒకటి మర్చిపోతాం అన్న భయం. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. రేపటి శ్రీమంతం వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరైతే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.